Welcome to Human Rights Advocacy Advisory. मैं हूं మీ సత్య హ్యూమన్ రైట్స్. మీ అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఈ ఉగాదిని మన దక్షిణ ఉత్తర భారతదేశాల్లో రకరకాల పేర్లతో పిలుస్తూ ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్, మనం తెలుగులో ఉగాది అంటాం, కానీ కన్నడలో యుగాది అంట. అంటే ఈ యుగానికి మొదలు అని అర్థం. అదే విధంగా ఈ ఈ యొక్క ఉగాది పచ్చడి యొక్క మనం ఇందులో ఉన్నటువంటి షడ్ రుచులు, అంటే ఆరు రుచులు, ఈ ఆరు రుచులని మనం దేనిని కూడా కలిపి పచ్చడి చేయకుండా దీన్ని మనం ఉగాది పచ్చడి అని పిలుస్తాము. ఎందుకు అని మాత్రం మీలో ఎవరికైనా తెలిస్తే ఖచ్చితంగా కింద ఉన్న కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. కానీ మనం ఈ పచ్చడి తింటున్నప్పుడు మన హిందూ ధర్మ సాంప్రదాయాల ప్రకారం దీనికి ఒక మంచి శ్లోకం ఉంది. ఈ శ్లోకాన్ని చెప్పి ఈ పచ్చడి తిన తినడంలో కూడా మనకు ఒక అర్థం ఉంది. అదేంటంటే సర్వాయు వజ్ర దేహాయ సర్వ సంపత్కరాయ చ నిర్వారిష్ట వినాశాయ నింబకం దళ భక్షకం. దీంట్లో ఏమని పిలుస్తున్నారంటే శతాయుర్వజ్ర దేహాయ, వంద సంవత్సరాల ఈ దేహానికి వజ్రానికి ఉన్నటువంటి బలాన్ని ప్రసాదించ స్వామి అని అర్థం. అలానే ఈ ఆరు రుచుల్లో ఉన్నటువంటి తీపి, చేదు, పులుపు, వగర, ఉప్పు, కారం, ఈ ఆరు కలిపి ఇలానే మంచి చెడులు కూడా నా జీవితంలోకి వచ్చిన సమపాలల్లో నేను స్వీకరించేటటువంటి ఫలాన్ని నాకు ప్రసాదించు అని సార్ ఆ దేవుడికి నమస్కరించి మన ఈ ఉగాది పచ్చడి తినడం జరుగుతుంది. So thank you so much my dear friends. ఈ యొక్క కొత్త సంవత్సరం మీరు ఎన్నో కొత్త అద్భుతాలు చూస్తారని, మీరందరూ అష్ట ఐశ్వర్యాలతో బాగుండాలని, అనుకున్న ప్రతి దానికి ఒక మంచి లక్ష్య సాధన ప్రణాళిక వేసుకుని దాన్ని రీచ్ అవ్వాలని నేను మీ సత్య, Human Rights Advocacy Advisory signing.